ప్రపంచ కార్మికుల దినోత్సవం నేడే మేడే. ఈ సందర్భంగా ఉక్కు సత్యాగ్రహం అంటూ అన్నీ తానై వస్తున్నారు SATYAREDDY. హీరోగా నిర్మాతగా మారి దర్శకత్వం కూడా చేపట్టారు. వాళ్లకు తోడయ్యారు ప్రజాకవి గద్దర్. ఇంకేముంది, ఉక్కు సత్యాగ్రహం కట్టలు తెంచుకుంది. ఈ Cinema గురించి, మేడే గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు ప్రజాకవి, గాయకులు, ఉద్యమ నేత గద్దర్ గారు, అలాగే దర్శక నిర్మాత SATYAREDDY గారు. నమస్కారం అండి, సాక్షి స్టూడియోకి స్వాగతం. SATYAREDDY గారు, ఏంటి ఒక డీప్ సబ్జెక్ట్ తీసుకున్నారు, కరెంట్ సబ్జెక్ట్ తీసుకున్నారు. జనరల్లీ సొసైటీని ప్రతిబింబిస్తూ ఈ మధ్య సినిమాలు ఏం రావట్లేదు. చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక Cinema వస్తుంది.
దీనికి ముఖ్య కారణం రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ ఉండాలని, నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలని, ఉన్న ఉద్యోగులకి రక్షణ కల్పించాలని నవయువ ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలు చూసి ఆ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలకు ఇన్స్పైర్ అయి ఆ ఫ్యాక్టరీ నిలబడితే బాగుంటుంది స్టీల్ ప్లాంట్ అనే సంకల్పంతో ఆ Cinema మొదలుపెట్టామండి.
ఏం చెప్పబోతున్నారు సినిమాలో?
ఆ ఫ్యాక్టరీ 36,000 మందికి ప్రత్యక్షంగా, 2-3 లక్షల మందికి పరోక్షంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ కరోనా సమయంలో ఆక్సిజన్ రోజు టన్నుల కొద్దీ ఇస్తూ అనేక రాష్ట్రాలకి ప్రాణవాయువు ఇస్తూ అమ్మగా నిలబడుతుంది. అవన్నీ ఆంధ్రప్రదేశ్ హక్కులు, తెలుగువారి హక్కు, అది నిలబెట్టాలని, ఆ ఫ్యాక్టరీ నిలబెట్టడం అనే మెయిన్ ఉద్దేశమే ఈ ఉక్కు సత్యాగ్రహం Cinema నిర్మాణం.
మిమ్మల్ని ఏం ఇన్స్పైర్ చేసిందండి ఈ సినిమాలో? మీరు ప్రజల మధ్య ఉన్నారు, ప్రజల తరపున పోరాడారు. మరొకసారి ఇదొక ప్రజా ఉద్యమమే. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా విశాఖ ఉక్కు మా హక్కు అని పోరాడారు గతంలో, ఇప్పుడు కూడా అలానే కోరుకుంటున్నారు.
ఈరోజు ప్రపంచ కార్మిక దినం. అంటే కార్మికులు ఒక ఫ్యాక్టరీలో తమ చెమట సుక్కల్ని అమ్ముకోవడం, మా ధర మాకు కట్టించాలన్న ఒక పోరాటం, ఫ్యాక్టరీ ఉండాలని, ఆ ఫ్యాక్టరీలన్నీ మాకు లీవులు ఉండాలని సమ్మె చేసిన దినం. మీరు అన్నట్టే ఆ మేడే సందర్భంగా లేదా ఈ ప్రపంచంలో కార్మికులందరూ ఎవరైతే ప్రాణాలు త్యాగం చేశారో వాళ్ళందరికీ వాళ్ళ పాదపాదాన వందనాలు. ఇక రెండవది, సత్య వెతుక్కుంటూ వెతుక్కుంటూ అన్న నీ పాటలు అంటే చాలా ఇష్టం అని వచ్చాడు. చాలా చాలా రోజులు చర్చ జరిగింది. నేను అనుకున్న ఈ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చినోడు ఏడ బుట్టలేస్తాడో, నిశ్శబ్దంగా, నిశ్శబ్దం కూడా ఒక్కొక్కసారి విప్లవం. చాలా రోజుల నుంచి నిశ్శబ్దంగా ఉన్న నేను కథ చెప్పాడు. కథ చెప్పిన తర్వాత పాయింట్ ఏం చెప్పాడంటే చాలా నాకు ఇన్స్పైర్ అయింది.
భూమి ఇచ్చి నిర్వాసితులైపోయారు. వాళ్ళు కలలు కన్నారు, కంపెనీ ఏర్పడుతుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పోనీ త్యాగం చేద్దామని అనుకున్నారు. ఇప్పుడు ఆ కంపెనీ కూడా మూసివేస్తే, ప్రైవేటైజేషన్ ఇస్తే what is the alternative, ప్రత్యామ్నాయం ఏమిటి? ఒక శ్రమశక్తి ఏదైతుందో ఈరోజు యువతరం కానీ ఎవరు కానీ ఈ శ్రమశక్తి ఏదైతుందో ఈ మొత్తం శ్రమశక్తితోటే కదా డబ్బు అయ్యేది. ఈ కోట్లాది మంది అందరూ నిరుద్యోగులు అయిపోతే అంటే శ్రమ వేస్ట్ అయినట్టే కదా. నిరుద్యోగం మీన్స్ అది మనం ఉపయోగించుకోలేదన్నట్టు ఆ శ్రమను. ఉండడు కదా 10 ఏళ్ళు, 28, 8, 30, 40, 50. ఇప్పుడు నేను ఇంత వయసు ఉన్నాను, వయసులో ఉన్నప్పుడు ఉన్న శ్రమ ఇప్పుడు చేయలేను కదా అనే విషయం చెప్పిన తర్వాత ఇంకా నేను దాంట్లో వర్క్ చేయడం మొదలుపెట్టి. సో
మీరు పాట రాశారు, నటించారు ఈ సినిమాలో చాలా రోజుల తర్వాత కదా.
అవును అవును అవును, చాలా మంచి పాట. అంటే అమరవీరుల గురించి 32 మంది అమరవీరులు దాంట్లో మార్టియర్స్ అయ్యారు. సత్యాగ్రహం ఆ పేరు కూడా బాగా నచ్చింది మా. అంటే ఇప్పుడు ఈ జెండా పట్టుకొని యాక్ట్ చేశాను, బుద్ధి ఉంది పంచశీల. ఈ పంచశీలను పెట్టుకునేది ఇది ఒక జ్ఞానయుద్ధం జరగాలి గ్లోబలైజ్ సిస్టంలో. ఈ జ్ఞానయుద్ధంలో అందుగురించి ఆ సబ్జెక్టు విన్న తర్వాత అమరవీరుల గురించి అన్న, నీవు ఈ అమరుల త్యాగాన్ని మేము కొనసాగిస్తాము అని కార్మికులు అనుకోవాలి. అట్లా అనుకోవడం వల్ల ఏమైపోతుంది అంటారంటే కార్మిక వర్గానికి న్యాయం జరుగుతుంది. అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ ఏందో ప్రభుత్వం ముంగట పెడదాం, that is our. ఇది వాళ్ళ ముంగట శాంతియుతంగా ఒక ఆల్టర్నేటివ్ ఏంది, మా ఆల్టర్నేటివ్ ఏంది, what is our alternative. సరే మీ ఇబ్బందులు ఏమన్నా ఉండొచ్చు అన్న విషయం చెప్పినప్పుడు ఇక అమరవీరులు అన్నప్పుడు ఇక నేను చాలా పాటలు రాశాను కదా, అది మంచి ఒక పాట నేనే రాసి నేనే పాడాను, యాడ్ చేశాను చిన్న ట్యూన్ తీసుకొని. విప్లవమానికు లాల్ సలాం, క్రాంతి తుజులాల్ సలాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల అక్కని ఉద్యమించిన వీరుల్లారా, ఉదయించిన ఓ సూర్యుల్లారా, తుపాకి తూటలు గుండెను చీల్చితే గులాబీ పూలై పూశారు, ఎర్ర మల్లెలై ఎగిశారు, నెత్తురు మడుగులో ఎత్తిన జెండై జంగు సైరను ఉదారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల అక్కని ఉద్యమించి మీరు పోరాడారు, విప్లవమానికు లాల్ సలాం. నగ నగవో నగనాని బోనగ వందనాలు వందనాలు రో మా బిడ్డలు, మీరు భూమిలోన ఇనుములైతిరా మా బిడ్డలు, మీరు ఇనుములోన ఇంజనైతిరా, ఆ ఇంజనుల్లో ఆయిలైతిరా, ఆ ఆయిలున్న ఆవిరైతిరా, ఆ ఆవిరోల అన్నమైతిరా, మా గంజిలోన మెతుకులైతిరా మా బిడ్డలు. అనగనబో మనబో మనిబోనగా హప్ హప్ అని పాడాను. మనోడు అన్నాడు, అన్న ఇది బంగాళాఖాతం దగ్గర ఉన్న విశాఖపట్నం గురించి పాడమన్నాడు. హప్ మీరు బంగాళాఖాతమైతిరా, ఆ ఆఘాతంలో పాతాల గంగలైతిరా, ఆ గంగా మీద పొంగులైతిరా, ఆ పొంగుల్లో నురుగులైతిరా, ఆ నురుగుల్లో పరుగులైతిరా, ఆ పరుగుల్లో మెరుపులైతిరా, మీరు స్టీలు మీరు స్టీలు మీద ఎరుపులైతిరా, అమరుల జ్ఞాపకాలురో అని వనబో మనదో మనిబో. Come on, get up, hurry up, hurry up అని పాడా.
ఈ సినిమాలో నటించి గద్దర్ పాడిన పాట, రాసిన పాట ఏంటో ఒక్కసారి చూద్దాం మనం.
సమ్మెని భలే సమ్మెని జన్మకురన్నో, దాన్ని ఆపే మునగాడెవ్వడన్నా, దాని ఆపే మునగాడెవ్వడన్నా. అన్నన్న మాయన్న కంపెనీ కూలన్న, హాహా అన్నన్న మాయన్న కంపెనీ కూలన్, ఎన్నాళ్ళు ఈ బతుకు, ఎన్నాళ్ళు ఈ బతుకు ఎదురు తిరిగావన్న, సమ్మెని జన్మకురన్నో, దాని ఆపే మునగాడెవ్వడన్నా. ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో మునిగింది, ఓహో ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో మునిగింది. విశాఖ సంద్రము, విశాఖ సంద్రము శోకమై పొంగింది. సమ్మె భలే సమ్మె నీ జన్మకురన్నో, దాని ఆపె మునగాడెవ్వడన్నా, దాని ఆపె మునగాడెవ్వడన్నా. అమరుల త్యాగ ఫలాలు, విశాఖ ఉక్కు ఫలాలు, ఆ నెత్తురు చుక్కల ఎరుపు, మన స్టీలిపై మెరిసేటి మెరుపు. ప్రైవేటు వానికి ఫ్యాక్టరీ పాత్ర వేస్తే ఉన్న కొలువు ఊడి అన్నమే సున్నము. సమ్మెని జన్మకురన్నో, దాని ఆపె మునగాడెవ్వడన్నా, దాని.
ఏం సొల్యూషన్ చూపించారు సత్య గారు ఈ సినిమాలో? అంటే ప్రైవేటైజ్ చేయడాన్ని తప్పించుకునే రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ, లేదంటే కార్మికులు పోరాడుతున్నారు. మీరిచ్చిన సొల్యూషన్ ఏంటి సినిమాలో?
ఈ సినిమాలో ముఖ్యంగా ఢిల్లీ పార్లమెంట్లో యువ ఎంపీలు కానీ, రాష్ట్రానికి సంబంధించిన మేజర్ ఎంపీలు చేసే పోరాటం ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కూడా ధైర్యాన్ని ఇచ్చేస్తుంది. వీళ్ళే కాపాడుతారు ఈ ఫ్యాక్టరీ, ప్రైవేట్ పరం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్న ఎంపీలు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కాపాడుతారనే నమ్మకంతో ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సినిమాలో యాక్ట్ చేశారు. వందలాది మంది కార్మికులు, కార్మిక నాయకులు కూడా యాక్ట్ చేశారు. ఆ పాటలో ఉన్న వాళ్ళంతా Cinema నటులే కాదు, రియల్ యూనియన్ లీడర్స్, రియల్ కార్మికులు కూడా యాక్ట్ చేశారు. అక్కడ ఉన్న నిరాహార దీక్ష శిబిరం Cinema సెట్టింగ్ కోసం వేసింది కాదు, అది రియల్గా గత 40-50 రోజుల నుంచి నడుస్తున్న నిరాహార దీక్ష శిబిరంలోకి మేము వెళ్ళాం. అలానే భూ నిర్వాసితుల శిబిరంలో కూడా వెళ్ళాం. వాళ్ళకు కూడా పూర్తి నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నాలు చేసినా రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మికులు కానీ కాపాడుకుంటారనే నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మేము చూపించబోతున్నాం. సొల్యూషన్ వచ్చేసి ఎప్పటికీ ప్రైవేటీకరణ కాదు, కాకుండా ఆపగలుగుతారనే నమ్మకాన్ని క్లైమాక్స్గా చూపించబోతున్నాం.
మీరు నక్సల్ ఉద్యమం దగ్గర నుంచి ప్రజాస్వామ్యం వరకు, తెలంగాణ సాయుధ పోరాటం నుంచి తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ రాష్ట్రం వరకు ఇవన్నీ చూశారు. అగ్రేరియన్ క్రైసిస్ దగ్గర నుంచి ఇప్పుడు ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వరకు అన్నీ చూస్తున్నారు. మీ ఆలోచన విధానాన్ని కూడా మార్చుకున్నారు చాలా చాలా సందర్భాల్లో, చాలా రకాలుగా. తప్పదేమో ప్రైవేటైజేషన్ అనిపిస్తోంది చాలా విషయాల్లో. ఏమంటారు మీరు, మీ అభిప్రాయం ఏంటి?
అంటే గ్లోబలైజేషన్ అనే విషయం, ప్రపంచంలో గ్లోబలైజేషన్ ఎప్పుడైతే వచ్చిందో అది చాలా క్లియర్ కట్గా వాళ్ళ యొక్క అదొక దానికి ఒక ఫిలాసఫీతో వచ్చింది. Market is my philosophy, very clear. Cheap labour is my mother country. Third is profit is my god. Yes, these are very clear.
అవును,
అంటే మార్కెట్, చీప్ లేబర్ ఉన్నది. అందుగురించే ప్రైవేటైజేషను, లిబరలైజేషను ఏదైతే వచ్చిందో అది ఇప్పుడు ఈ సూత్రం మీద వచ్చింది. ఫైనల్గా ప్రాఫిటే అలా గాడ్, అంతే. ఇంకా వాళ్ళ ఫిలాసఫీ అది.
అంతే.
కాబట్టి ఇటువంటి ఫిలాసఫీ మీద బేస్ అయినటువంటి గ్లోబలైజేషను అది మానవాళికి మనకు చేయదు. ఉదాహరణకి ప్రైవేటైజేషన్ జరిగిన దగ్గర ప్రపంచంలో కానీ గ్లోబలైజేషన్ జరిగిన తర్వాత అన్నీ ప్రజల కోసమే, అంత we are లిబరల్గా ఉన్నాము, స్వేచ్ఛగా ఉన్నాము, ఎక్కడన్నా నమ్ముకోవచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు, ఈ గ్లోబ్ కదా నీది కదా అని చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ఏ సిద్ధాంతం పునాది మీదనైతే ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ జరుగుతుందో దాన్ని నేను వ్యతిరేకిని. That is the philosophy. So అందుగురించి ఇప్పుడు రైతాంగం సమస్య తీసుకున్నా, ఆ బ్రదర్ చెప్పినట్టు నిర్వాసితుల సమస్యనే తీసుకుందాం. మీకు మాకు భూములు ఇచ్చేసేయండి ప్రభుత్వం రేటుకు, మీకు ఫ్యాక్టరీ వాళ్ళకి ఇచ్చేస్తాము, ఓకే, ఏదో మొత్తం మీకు అన్ని ఇచ్చేస్తాము, ఉద్యోగం ఇస్తాము, ఇంటికోటి ఉద్యోగం ఇస్తాము, అన్ని ఇస్తాము. మొత్తము భారతదేశంలో నిర్వాసితులైన వాళ్ళని చూసుకుందాం, వాళ్ళ సమస్య పరిష్కరించబడ్డదా? ఇప్పుడు అందుగురించే ఏదైతే ప్రైవేటైజేషన్ అవుతుందో ఈ భారతదేశం ఎకానమీ రెండు విధాలుగా ఉంటుంది. ఒకటేమో పబ్లిక్ సెక్టార్, ఒకటేమో private sector.
Private sector,
So public సెక్టార్లో ఉండేటటువంటి మామూలు కూలోని నుంచి మొదలుకొని ఈవెన్ మేనేజర్ మొదలుకొని ఈవెన్ నేషనల్ బూర్జువా, జాతీయ బూర్జువా కూడా he will have the liberty.
జాతీయ బూర్జువానా?
Yes, I can call it ఏమన్నమాట. అందుకంటే నేషనల్ బూర్జువా, లిబరల్ బూర్జువా అందాం. సో లిబరల్ బూర్జువా, జాతీయ బూర్జువా ఎవరైతే ఉంటారో తప్పకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు మనము ప్రజల భాషలో చెప్పాలంటే భూస్వామి ఏం రా గద్దరుగా బాగున్నావు అంటాడు. అరే ఏం రా అన్నావేమయ్యా అంటే నువ్వు నాకు బిడ్డలా అంటాడు, బిడ్డ అంటాడు, అందుకే రా అంటాడు. మళ్ళీ రా రా అంటేనే ఉంటాడు. అదే కొంచెం పెట్టుబడి ఉన్నాడు అనుకో, ఏమండి గద్దర్ గారు బాగున్నారా అంటాడు. అంటే it is అనే ఒక అభివృద్ధి ఉంటుంది. అందుగురించే నేను చెప్తున్నది ఏంటంటే ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ అనేది ప్రపంచంలో ఒక ఆర్గనైజ్డ్గా, అందుగురించే వరల్డ్ బ్యాంక్ కానీ, ఐఎంఎఫ్ కానీ, మల్టీనేషనల్ కంపెనీ కానీ ఏవైతే నీకు వచ్చినాయో, వచ్చిన తర్వాత మనకు రాను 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 డిస్ప్లేస్మెంట్ జరిగింది. అంటే నీకు public sector, private sector అనే రెండు ఎకానమీ పొజిషన్లు ఎందుకు పెట్టింది ఇండియాలో? ఈ అన్ఈక్వల్ ఎకనామిక్ డెవలప్మెంట్ ఉంది. ఇప్పటికీ నేను అడవిలో ఉన్నప్పుడు, ఒరిస్సాలో అక్కడ ఉన్నప్పుడు స్త్రీలు ఒక టవాల్ కట్టుకుందరు. ఫస్ట్ ఇంటర్ అయినప్పుడు అనుకున్నా, అరే ఇది ఏంటి, ఇది ఈ దేశంలోనే ఉన్నానా నేను, ఈ అడవిలో ఇంటర్ అయిన తర్వాత. సో ఆ ఎకానమీని మనం కరెక్ట్ చేయకుండా ఈ ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ అనేది అది సామాన్యమైన పూర్ టు పూర్ సాధు కాదనేది నా ఉద్దేశం. అందుగురించి నేను I'm opposing that.
So ఎలా జరిగిందండి ఈ షూట్ పార్టీ ఇదంతా? గద్దర్ గారు జాయిన్ అయినాక ఎలాంటి షేప్ తీసుకుంది మీ స్క్రిప్ట్ కానీ ఇదంతా?
గద్దర్ గారు పాట రాస్తానని ఒప్పుకోవటంతో ఈ Cinema స్క్రిప్ట్ మారిపోయింది, ప్రజా Cinema అయిపోయింది. మేము ఉక్కు సత్యాగ్రహం అని పేరు పెట్టగానే ఆయన నటించటానికి, ఆయన పాడటానికి మాత్రమే ఫస్ట్ ఒప్పుకున్నాడు. కార్మికుల స్టేట్మెంట్లు వాళ్ళని రోజు టీవీలో చూసిన తర్వాత ఇంకో పాట కూడా రాస్తానని నా కోసం సమ్మెని జన్మ హక్కు రన్నా అనే ఒక పాట, కార్మికులకు ఉత్సాహాన్ని ఇచ్చే పాటను రాశారు. 2 పాటలు రాశారు. ఒక పాట ఇంతవరకు Telugu చలనచిత్ర రంగంలో రాలేదు. 13 నిమిషాలు పాడాడు. 13 నిమిషాలు పాడిన పాటని ఆయనే యాక్ట్ చేశాడు. అది కూడా బంగాళాఖాత సముద్ర తీరంలో, సముద్రంలోకి దిగి నీళ్ళల్లో ఒక 500 మంది యూనియన్ లీడర్సు, ఆర్టిస్టులని, అటు ఒక 250 మంది, ఆయనకి ఇటుపక్క 250 మందితోటి అతి పెద్ద Song నీళ్ళల్లో మునుగుతూ ఆల్మోస్ట్ ఆయన ఈ లోతు నీళ్ళల్లోకి దిగాడు. 2000 కిలోమీటర్లు జర్నీ చేశాడు బై రోడ్. ఇదంతా ఊహకందని విధంగా ఆయన ఈ ఏజ్లో 76 ఏళ్ల వయసులో గుండెల్లో దాచుకున్న బుల్లెట్లతోటి, ఇప్పటికీ ఆ బుల్లెట్లు అలానే ఉన్నాయి, 6 బుల్లెట్లు. ప్రపంచానికి అర్థం కాని గొప్ప విషయం. ఒక 7వ వింత 8వ వింత ఆయన యాక్ట్ చేయటం అనేది ఈ సినిమాకి హైలైట్. ఆయన యాక్ట్ చేసిన తర్వాత కార్మికుల్లో ఉత్సాహం వచ్చింది, ఫ్యాక్టరీ నిలబడద్దన్న నమ్మకం వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఇంకా నమ్మకం పెరిగింది. పూర్తిగా ఫ్లేవర్ మారిపోయింది గద్దర్ గారు యాక్ట్ చేయటంతో.
సత్య గారు చెప్తున్నారు, అమ్మో ఈ వయసులో మీరు ఇంత లోతు దిగి చేయడం ఎందుకు అనిపించిందండి అంత కమిట్మెంట్ ఈ Cinema విషయంలో? అయితే ఇన్నాళ్ళు నడవడము లేకపోతే పని చేయడం వేరు, కానీ ఇప్పుడు పని చేయడం
అంటే ఒక ఆశయానికి వచ్చినప్పుడు తాను నమ్మిన ఆశయం కోసం ఏదైనా కానీ ఎవడైతే తన చివరి నెత్తురు బొట్టును దారిపోయడానికి సిద్ధమవుతాడో వాడే చరిత్రను మార్చాడు. ఓ హిమాలయ పర్వతం ఎక్కాలన్నా ఏదైనా, ఇప్పుడు మీరైనా ఎవరమైనా ఒకటి అనుకున్నప్పుడు నడక ప్రారంభించడం. అట్లా నేను చాలా తక్కువ సినిమాలలో యాక్ట్ చేశాను. మా భూమి కానీ, నీ పాదం మీద ఒరే రిక్ష కానీ, నా ప్రాణ స్నేహితుడు నారాయణమూర్తి చేసేటటువంటి సినిమాలలో కానీ అతనే బాగా ఇంట్రడ్యూస్ చేశాడు.
అవును
ఇప్పుడు సత్య వచ్చి చెప్పినప్పుడు ఆ ఇష్యూ ఏదైతే ఉందో అది సజీవమైన ఇష్యూ, అది పర్సనల్గా మన ఇష్యూ కాదు, అది భారతదేశం యొక్క భాగ్యాల ఇష్యూ. ఈ భారత మాతానికి ఒక భాగ్యాన్ని పంచేటటువంటి ఇండస్ట్రీస్ ఇవన్నీ.
అవును.
అవి ఒక బ్యాక్ బోన్. అంటే భూమిలో అన్నమైతే అని చెప్పిన కదా, నువ్వు భూమిలోన ఇనుము అయినవు, భూమిలో విత్తనం కూడా అయి అన్నం కూడా అయినవు, అన్నమైనవు ఇనుమైనవు రెండు. కాబట్టి ఈ విషయాన్ని మనం భారతదేశంలో చెప్పాలి. భారతదేశంలో సకల సంపదలు గల్ల దేశములో దరిద్రం ఎట్లుందో నాయన అని రాశారు. అంటే ఈ సకల సంపదలు ఉన్న దేశంలో ఇక్కడ రోజు రోజుకు కన్నీళ్ళు ఎందుకు వచ్చినాయి? 18 నుండి 25, 35 ఏళ్ళు ఉన్న యువతరం యొక్క శ్రమశక్తి, యువతరమా నవతరమా ఏటికెదిరిదే మీ ఈ శక్తిని ఈ దేశ సంపద కోసం మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం? సో ఇలాంటి ఇండస్ట్రీస్ క్లోజ్ అవుతున్నాయి. ఇంకా రెండో అంశం అమరవీరులు. ఆ సముద్రం ఒడ్డున పోయినప్పుడు ఆ జ్ఞాపకాలు, ఎంతోమంది అమరవీరులు అయినారు. మా బావ వంగపండు ప్రసాద్, ఆయనతో పాటు అనేక మంది పోయెట్లు, నేను తిరిగిన శ్రీకాకుళం, ఈ ప్రాంతం అంతా ఒక్కసారి గుర్తుకొచ్చింది. కాక ఆ సముద్రం మీద చేసిన ప్రయాణాలు, అమరవీరులను చూసిందంతా ఒక్కసారి నేను దాంట్లోకి వెళ్ళిపోయినా. దండాలో దండామమ్మ గంగమ్మో, వందనమో వందనమమ్మా గంగమ్మో, నీ బిడ్డలము పసిగుడ్డులము మము ఒడ్డుకు చేర్చు గంగమ్మ, హైలెస్స హైలెస్స అలా అయిపోయింది ఇక సముద్రంలో.
హ్మ్.
తో ఒకసారి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ పాట పాడుతున్నప్పుడు ఆయన చెప్తున్నాడు మిత్రుడు, ఇంకా 13 నిమిషాలు నేను ఇట్లా పాడాను, ఆగలేదు, ఇంకా నో కట్ పుట్, వీళ్ళందరూ మొత్తం మొత్తం చేస్తూనే ఉన్నారు.
తడిసిపోయి
అందరూ నా నీళ్ళల్లో మునిగి ఆ నీళ్లు ఆ సూర్యునికి, సూర్యుడు మునుగుతున్నాడు, అదే ఇస్తే అందరు వీళ్ళు వచ్చి డైరెక్టర్ వాళ్ళు వీళ్ళంతా నా నెత్తి మీద నుంచి నీళ్లు పూసారు. సో ఇక్కడ మీ అడిగిన ప్రశ్న ఏంటంటే, నా 6 తుపాకీ తూటలు పేల్చిన తర్వాత నా సతీమణి వచ్చి ఆయన గల్లబట్టి కొట్లాడుతున్నప్పుడు, నేను నెత్తురు మడుగులో మునిగిపోయినప్పుడు, నా మొదటి కుమారుడు సూర్యం ఆ బట్టలు రక్తంతో తడిసి తాను స్కూటర్ మీద ఎక్కించుకున్నప్పుడు, నా బిడ్డ వాని వెన్నెల వాని కారును వెంటాడుతున్నప్పుడు, ఆఖరికి లాస్ట్కు నేను ఇంకా బతుకుతనో చనిపోయినప్పుడు కూడా అప్పుడు విప్లవమా లాల్ సలాం, అమరవీరులకు జోహార్లు అని అంటూనే ఉన్నా.
హ్మ్.
సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మనిషి ఏదైతే ఉందో తన జాబ్లో ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు తనకు తాను మర్చిపోతాడు. ఇప్పుడు మీరు ఉన్నారు, నేను చెప్తూ ఉన్నప్పుడు అలా మీ ఫేస్లోనే కనిపిస్తుంది నాకు, అంటే ఆ సబ్జెక్ట్లోకి అలా వెళ్ళిపోయినాం. కాక ఈ మొదటి నుంచి ఒక కమిట్మెంట్ ఉంది, నేను చేసేది నలుగురికి ఉపయోగపడుతుంది, నలుగురికి వదిలిపెట్టి రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, ఈ దేశానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
నేను చెప్తున్నది కూడా ఏంది, ఆ ఫ్యాక్టరీ ఏదైతే ఇక్కడ దేశంలో చాలా మైనర్ మన బొగ్గు గనులు, తర్వాత ఈ స్టీల్ ఇండస్ట్రీ BHEL కానీ, అక్కడ వల్ల నువ్వు అక్కడ పోయి ఆ ఫర్నేస్ దగ్గర మనోడు చెప్తుండే, ఎక్స్ప్లెయిన్ చేస్తుండే సత్య అన్న, ఆ ఫర్నేస్ దగ్గర పోయి చూస్తే మనిషి అట్లా మెల్ట్ అయిపోయిండా, మనిషి అట్లా మెల్ట్ అయిపోయి ఆ రక్తం ముద్ద అయిపోయిందా, ఆ రక్తం ముద్ద ఇనువుగా మారిందా, అట్లా అయిపోతుంది మనకు అని చెప్పేది ఉన్నది. సో ఆ విధంగా సముద్రం, ఆ ఓడరేవులు, ముఖ్యంగా అక్కడ ఉన్న కవులు, నాతో తిరిగిన వాళ్ళు, అమరులైపోయిన వాళ్ళు, ఈ 74 దాటి 75 సంవత్సరాలలో నాతో ఆడి పాడిన 32 మందిలో 30 మంది అమరవీరులు అయిపోయారు.
హ్మ్.
So this is my life. 69 ఎక్కడ అప్పుడు నేను అట్లా అయిపోయినాగా,
హ్మ్.
అది ఆ విధంగా అయిపోయి దాంట్లో లీనమైపోయాను.
హ్మ్.
సో లీనమైపోయి ఆ అమరత్వం ఎవరైతే 32 మంది ఓ సత్యాగ్రహ కూడా చేశారు కదా, అది పేరు బాగా ఉంది, ఉక్కు సత్యాగ్రహం అంటే
అవును చేసి
అవును.
సత్యాగ్రహం చేశారు.
అవును.
అది ఉప్పు పోయి ఉక్కు అయింది. అది ఉక్కు సత్యాగ్రహ చేసినప్పుడు వాళ్ళు శాంతియుతంగా చేశారు. సో నేను అక్కడ ఎత్తుకుంది సముద్రంలో, మీరు ఊహించరు, నేను బుద్ధుని జెండా ఎత్తుకున్నాను. నేను 2 సార్లు ఎత్తుకున్నాను. ఒకటి శాంతి యాత్ర ప్రత్యేక తెలంగాణ కోసం చేసినప్పుడు ఒకసారి 470 కిలోమీటర్లు తిరిగినప్పుడు ఎత్తుకున్నా, మళ్ళీ ఇప్పుడు రెండోసారి.
హ్మ్.
సో అట్లనే నేను నారాయణమూర్తి రైతు దండు ఇప్పుడు చేస్తున్నా దాంట్లో కూడా పాట పాడినప్పుడు కూడా ఏది చేసినప్పుడైనా కానీ నేను ఇప్పుడు ఉండను. ఇప్పుడు మీ ముందు వచ్చిన తర్వాత దానిలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోతాను. సో ముఖ్యంగా ఈ లైఫ్ అంతా అలా గడిచిపోయింది.
సత్య గారు, ఇలాంటి సినిమాలు తీయడం నిజంగా సాహసమే. ఎందుకంటే అందరూ వచ్చి థియేటర్కి వచ్చి చూసే పరిస్థితి ఉండదు. మీ వాయిస్ ఏదైతే ఉందో అది మీరు పెట్టగలరు అంతే, డబ్బులు వచ్చేది ఏం ఉండదు. బట్ అయినా కూడా మీరు సాహసం చేశారు.
రాష్ట్రం కోసం ఎన్నో త్యాగాలు చేసిన కుటుంబం ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. మా వంతుగా Cinema రంగం నుంచి ఆయనకి ఉడతాభక్తిగా ఈ Cinema తీసి ఆయన చేసే కార్యక్రమాలకు మద్దతు తెలపాలన్న ఉద్దేశంతో ఈ Cinema తీస్తున్నాం. అలానే పూర్తిగా సోషల్ వర్క్ అనం, దీంట్లో కమర్షియాలిటీ కూడా ఉంది. మంచి నటీనటులు నటిస్తున్నారు. దానికి గద్దరన్న కూడా ఈ యాక్టర్లను పెట్టుకుంటే ఈ సీన్లో ఇలా బాగుంటుందని, ఇంత సీరియస్గా ఉన్న ఈయనలో కొన్ని యాంగిల్స్ చూస్తే చిన్నపిల్లాడు లాగా మారిపోతాడు.
సినిమాలు చూస్తారా మీరు నిజంగా?
అమ్మ, నేను సినిమాలు చాలా తక్కువ, కానీ కదిలించేది అందరు చెప్తూ ఉంటారు కదా. నేను మొట్టమొదట హైదరాబాద్కి వచ్చినప్పుడు చూసిన Cinema దేవదాస్. దేవదాస్ చూసి బయటకు వచ్చిన తర్వాత నా మిత్రులు నా ఒపీనియన్ అడిగారు. నేను నాకు నచ్చలేదన్నా. అరే ఆమె అంత డేర్గా వస్తుంటే వీడెక్కడ పిరుకోడు అని చెప్పాను. అని చెప్పి ప్రేమలో, మానవ చరిత్రలో స్త్రీ ప్రేమనే పవిత్రమైంది, స్త్రీ చాలా గొప్పది, ధైర్యవంతురాలు, ఒకసారి నిర్ణయం తీసుకుందంటే నిలబడుతుందని చెప్పాను. సో అట్లా నేను చాలా ఉమర్ ముక్తార్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ చాలా సినిమాలు కొన్ని తక్కువ కొన్ని చూస్తూ ఉంటా. జనరల్గా కూడా సినిమాలు నేను ఎంట్రీ కాగానే నాకు ఎండింగ్ తెలిసిపోతే నేను చూడ, నేను ఊహిస్తాను అనమాట. ఇక్కడికి వెళ్ళి ఇట్లా, ఇట్లకి వెళ్ళి ఇట్లా హైపాథిస్ వాడు కదా ర్యాకెట్ పంపేటప్పుడు అక్కడ పోయి తోక ఊడిపోతుంది, అది ఊడిపోయి అక్కడ పోతుంది కదా.
<laughs>
నేను Cinema ఇంటర్ కాగానే 4 ఫైట్లు 4 టైట్లు అక్కడ ఇక్కడ అయిపోయే వరకు అది నేను I'm not ఆ Cinema ఇండస్ట్రీ. Cinema చాలా గొప్ప కళారూపం. నాకు Cinema ఇండస్ట్రీలో పట్ల అందరి పట్ల అత్యంత గౌరవం, ప్రేమ. Cinema వాళ్ళు ఎన్నుకున్నారు, వాళ్ళ ప్రొఫెషన్ అది. ఇప్పుడు నేను కూడా ఈయనకు కూడా అదే అన్న, ఇప్పుడు నేను కూడా ఇప్పుడు ఒక Actor అవుతున్నారా, నువ్వు 4 పైసలు ఇయ్యు, నువ్వు ఏది రాయమంటే అది రాస్తా, అది పాడమంటే అది పాడతా అన్న అంటే నవ్వుతున్నాడు. అందుగురించి అమితాబ్ బచ్చన్ కలిసిన తర్వాత మనకు తమిళ్ యాక్టర్లందరినీ కానీ కలిసిన, నా మోహన్ బాబు కానీ, చిరంజీవి కానీ, మా తమ్ముడు వాడు పవన్ కళ్యాణ్ అంటే చాలా క్లోజ్ అతను. ఈ అందరూ యాక్టర్లు అందరూ, నేను నారాయణమూర్తి కానీ, బి నరసింహరావు ఎవరైతే మొట్టమొదటి Cinema, ఇట్లా గౌతమ్ ఘోష్ కానీ వీళ్ళందరితో కలిసినాడు, వాళ్ళతో తిరిగినా. కానీ అక్కడ వెళ్ళలే, నేను ప్రజల్నే ఉన్నా. నేను ఆ పాటలన్నీ కూడా నీ పాదం మీద పుట్టుమచ్చనై సెల్లమ్మా, దానికి ఓ నంది అవార్డు వచ్చింది. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం హప్, దానికి కూడా వచ్చింది నంది అవార్డ్స్. అవార్డ్స్ వచ్చినాయి, పాటలు వచ్చినాయి. కానీ నా ఫీల్డ్లల్లో ప్రజలలో ఉండడం, ప్రజల బాణి తీసుకోవడం, అప్పటిదప్పుడు ఒక పాట అల్లడం, అప్పటిదప్పుడు వాళ్ళకి పాడడం, ప్రజలతో జీవించడం గడిచిపోయింది.
Thanks అండి, మా స్టూడియోకి వచ్చారు. గ్రాండ్ హిట్ అవ్వాలని చెప్పను, కానీ మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలి, మీరు ఏదైతే ఒక ఒపీనియన్ చెప్పాలనుకుంటున్నారో అది అక్కడ దాకా చేరాలని ఖచ్చితంగా మేమందరం కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు సత్య గారు. నమస్కారం గద్దర్ గారు.
అమ్మ thank you, thank you. చాలా బాగా, చాలా బాగా అడిగినావు అమ్మ ప్రశ్నలు.
Thank you తల్లి.
Thanks అండి. సో అదనమాట. సో ఉక్కు సత్యాగ్రహం, వీరు ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళ త్యాగాలు వృధా పోకూడదు, వాళ్ళు ఏది చేశారో ఆ ఫ్యాక్టరీ అలా నిలబడాలని కోరుకుంటూ ఒక ప్రయత్నం చేశారు SATYAREDdy గారు. గద్దర్ గారు దానికి పూర్తి మద్దతు ఇస్తూ ఇందులో పాడారు, నటించారు, పాట రాశారు కూడా. సో మీరు కూడా Cinema చూడండి, మీ మద్దతును కూడా వాళ్ళకి తెలియజేయండి.